పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలం చేబ్రోలు గ్రామం మల్లవరం సెంటర్లో భూదాతలు, ఆలయ నిర్మాణదాతలు అయినటువంటి సీరం సుబ్బారావు, కనకరత్నం దంపతుల చేతుల మీదుగా రామాలయం, కృష్ణాలయం విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి భారత చైతన్య యువజన పార్టీ జాతీయ అధ్యక్షులు పుంగనూరు బోడే రామచంద్ర యాదవ్ ముఖ్య అతిథిగా విచ్చేశారు. పిఠాపురం నియోజకవర్గం బీసీవై పార్టీ ఇన్ఛార్జి సీరం శ్రీను మరియు బీసీవై పార్టీ నాయకులు, అభిమానులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆలయాలకు ప్రతిష్ట మరింత పెరిగేలా హిందూ సాంప్రదాయాన్ని కాపాడుకోవాలని సూచించారు. దేవాలయాలు స్వతంత్రంగా అభివృద్ధి చేసే అవకాశం ప్రజలకు అందివ్వాలని, దీనికి బీసీవై పార్టీ ఎప్పుడూ మద్దతు తెలుపుతుందని స్పష్టంగా తెలియజేశారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో సామాన్య ప్రజలకు ఒరిగేదేదీ లేదని, కూటమి ప్రభుత్వం కూడా దీనిపై పునరాలోచన చేయాలని అన్నారు.
జై శ్రీరామ్. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం చేబ్రోలులో మండల కేంద్రంలో ఈరోజు ప్రారంభమైన శ్రీ సీతా లక్ష్మణ హనుమత్ సమేత రాముల వారి దేవాలయ కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేయడం జరిగింది. ఆ స్వామి అమ్మవార్ల ఆశీస్సులు అందరికీ ఉండాలని, అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తీసుకుంటే ఆధ్యాత్మికత చింతనతో, ఒక ఆధ్యాత్మికత చైతన్యంతో ప్రజలందరూ కూడా ముందుకొచ్చి దేవాలయ నిర్మాణాలు కావచ్చు, దేవాలయాల అభివృద్ధి కోసం కావచ్చు, ముఖ్యంగా యువత ముందుకొచ్చి ఇలాంటి కార్యక్రమం చేయడము చాలా ఆనందంగా ఉంది. దేవాలయ నిర్మాణం అంటే కేవలము ఒక మతపరమైన లేదా ఆధ్యాత్మిక పరమైనతో పాటు సామాజికంగా ఈ రోజు దేవాలయాల ద్వారా వాటి అభివృద్ధి ద్వారా అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. విద్యాభివృద్ధి జరుగుతోంది, వైద్య అభివృద్ధి కావచ్చు, వైద్య సేవలు కావచ్చు, విద్యా సేవలు కావచ్చు, సామాజిక సేవా కార్యక్రమాలు కావచ్చు, అనేక రకాలుగా జరుగుతున్నాయి. వీటన్నింటికీ కూడా ప్రభుత్వం కూడా ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. దేవాలయాల అభివృద్ధికి సహకరించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో దేవాలయాలన్నింటినీ కూడా ప్రభుత్వ ఆధీనం నుండి విముక్తి కలిగించి స్వయం ప్రతిపత్తి కల్పించి తద్వారా దేవాలయాలు స్వతంత్రంగా అభివృద్ధి చేసే అవకాశము ప్రజలకు ఇవ్వాలని కోరుకుంటూ ఈ విషయంలో బీసీవై పార్టీ ఇప్పటికే స్పష్టంగా తెలియజేయడం జరిగింది. ఖచ్చితంగా ఈరోజు రాష్ట్రంలో ఉన్న దేవాలయాలకు సంబంధించి దేవాదాయ శాఖను రద్దు చేసి దేవాలయాలకు విముక్తి కలిగించి ఆయా ప్రాంతాల అభివృద్ధికి కావచ్చు, దేవాలయాల అభివృద్ధికి కావచ్చు సహకరించాల్సిన అవసరము ప్రభుత్వానికి ఉందని తెలియజేస్తూ, ఈరోజు ఇక్కడ జరుగుతున్న దేవాలయ అభివృద్ధి కార్యక్రమానికి సంబంధించి నా వంతు సహకారం ఎప్పుడూ ఉంటుందని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.